అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ 108 వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 34వదైన tamilnadu రాష్ట్రంలోని తిరువల్లూరు జిల్లాలో తిరువల్లూరు పట్టణానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో చెన్నై నగరానికి వెళ్లే మార్గంలో గల తిరుమలసాయి పట్టణంలోని జగన్నాథ పెరుమాళ ఆలయాన్ని చూస్తాము. మహావిష్ణువు యొక్క భక్తులైన 12 మంది ఆళ్వార్లలో ఒకరైన తిరుమలసాయి ఆళ్వారు జన్మించిన ప్రాంతంలో ఈ ఆలయము కలదు. ఈ ఆలయంలోని మహావిష్ణువుని జగన్నాథ పెరుమాళని, లక్ష్మీదేవిని తిరుమంగై వల్లి తాయారని పిలుస్తున్నారు. ఈ ఆలయము భారతదేశములో ప్రఖ్యాతిగాంచిన 3 జగన్నాథ ఆలయాలలో ఒకటి. పూరిలోని జగన్నాథ ఆలయాన్ని ఉత్తర జగన్నాథ క్షేత్రమని, రామేశ్వర పట్టణానికి సమీపంలోని తిరుపుల్లని ప్రాంతంలో గల జగన్నాథ ఆలయాన్ని దక్షిణ జగన్నాథ క్షేత్రమని, ఈ తిరుమల సాయిలోని జగన్నాథ ఆలయాన్ని మధ్య జగన్నాథ క్షేత్రమని పిలుస్తున్నారు. ఈ ఆలయ విమానాన్ని జగన్నాథ విమానమని, ఆలయ కోనేరును భృగు పుష్కరిణి అని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము పారిజాతము. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళులు పునర్నిర్మించగా విజయనగర రాజులు అభివృద్ధి పరిచారు.
ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము సప్త ఋషుల కోరిక మేరకు మహావిష్ణువు మధ్య జగన్నాథుడుగా ఈ ప్రాంతములో కొలువైనారు. పూరిలోని జగన్నాథ ఆలయంలో మహావిష్ణువు నిలబడి ఉండగా, తిరుపుల్లరిలోని జగన్నాథ ఆలయంలో మహావిష్ణువు పడుకొని ఉండగా, ఈ తిరుమల సాయి జగన్నాథ ఆలయంలో మహావిష్ణువు కూర్చున్న భంగిమలో కలరు. ఈ మూడు జగన్నాథ ఆలయాలను మనిషి జీవిత కాలములో ఒక పర్యాయమన్నా దర్శించగలిగితే సంపూర్ణ జీవితాన్ని అనుభవించిన ఫలితం లభిస్తుందని ప్రాచీన గ్రంథాల్లో పేర్కొనబడి ఉన్నది.
ఓం నమో నారాయణాయ.
మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రం అంశముగా మూడు కళ్లతో తిరుమల సాయి 8వ శతాబ్దంలో ఈ ప్రాంతంలో జన్మించి అనేక మహావిష్ణు క్షేత్రాలను దర్శించి తన పాశురాలతో పరవశింపజేశారు. ఈ ఆళ్వారు యొక్క పేరుతోనే ఈ ప్రాంతాన్ని తిరుమల సాయి అని పిలుస్తున్నారు. ఈ ఆలయములో తిరుమల సాయి ఆళ్వారికి ప్రధాన మందిరములో ఉత్తరం వైపున దక్షిణాభిముఖముగా ప్రత్యేక మందిరము కలదు. ఈ మందిరములో తిరుమల సాయి ఆళ్వారికి అతి పెద్ద విగ్రహము కలదు. ఈ తిరుమల సాయి ఆళ్వారికి గల మూడవ కన్నుని పూజారి దీప వెలుతురులో మనకు చూపిస్తారు. ఆలయ ప్రధాన గర్భగుడిలో రుక్మిణి సత్యభామ సమేతంగా జగన్నాథ పెరుమాళ్ కూర్చున్న భంగిమలో భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆలయ రెండవ ప్రాకారములో తిరుమంగైవల్లి తాయారుకు ప్రత్యేక మందిరము కలదు. ఈ రెండవ ఆవరణంలోని లక్ష్మీ నరసింహస్వామికి, మనవాళ మామునిగలకు మరియు ఆండాళ అమ్మవారికి ప్రత్యేక మందిరాలు కలవు.
ఓం నమో నారాయణాయ.
తిరుపతి నుంచి తిరువల్లూరు మార్గములో చెన్నైకి వెళ్లే ప్రతి తమిళనాడు బస్సు ఈ ఆలయం ఉన్న తిరుమల సాయి పట్టణం మీదుగానే వెళుతుంది. తిరుపతి ప్రధాన బస్టాండ్ నుంచి ప్రతి 30 నిమిషాలకి ఈ మార్గములో చెన్నై వెళ్లే 201 నెంబర్ గల బస్సు కలదు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
ఈ ఆలయము ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది.
ఓం నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తిరుమలసాయి పట్టణములో గల జగన్నాథ పెరుమాళ్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ.